స్వాగతం రైతు మహాశైలారా. ఫిబ్రవరి 1వ తేదీ నుంచి 9వ తేదీ వరకు మిరప కొనుగోళ్లు వివిధ మార్కెట్ల అనుసారంగా ఎలా నడిచినాయో ఒకసారి చూద్దాం. అలాగే Guntur, Khammam, Warangal మార్కెట్లో మనకి కొనుగోళ్ళు అనేవి బాగా జరిగినాయి. రైతులు కూడా ఎక్కువ సరుకు పెద్ద మొత్తంలో తీసుకురావటం కూడా జరిగింది. Guntur అయితే ఏకంగా 1,30,000 బ్యాగులు కూడా రావటం జరిగింది. కొన్ని రకాలు కనుక చూస్తుంటే డప్పి బ్యాడిగా అత్యధికంగా 57,000 నుంచి 60,000 పలికిందండి బ్యాడిగ మార్కెట్లో. అదే మనకి మిరప సన్న రకాలు కనుక చూస్తే 341 దేశవాళీ 235 రూపాయలు కూడా పలకటం జరిగింది. Guntur మార్కెట్ విషయానికి కనుక వస్తే ఇండియం 5 అయితే రేట్లు పెరుగుతూ వచ్చాయి. అట్లాగే ఇతర వెరైటీలు కనుక చూసుకుంటే అవి కూడా తేజ కూడా పెరుగుతూనే వచ్చింది. అట్లాగే ఖమ్మంలో కొంచెం మిగతా వెరైటీలకి కొద్దిగా రేట్లు అనేవి చాలా తక్కువగానే ఉన్నాయి. వరంగల్లో కూడా పెద్దగా మనకి రేట్లు పెరిగినట్లుగా కూడా ఎక్కడ కనిపించడం లేదు. 334 రకం కూడా తగ్గినట్లే మనకి కనిపిస్తుంది. అట్లాగే ఇండియం 5 కూడా పెద్దగా రేటు పెరిగినట్లుగా కూడా మనకి ఎక్కడ కనిపించడం లేదు. అదే బ్యాడిగి మార్కెట్ కనుక వస్తే డప్పి బ్యాడిగ కొంచెం తగ్గిన కడ్డీ బ్యాడిగ అనేది బాగా మనకి సన్న రకాల్లో రేట్లు అనేవి పెరగటం జరిగిందనమాట. ఇక్కడ మీరు గమనించవచ్చు. అట్లాగే సన్నాలు కూడా guntur వెరైటీ అనేది బ్యాడిగి మార్కెట్లో పెద్దగా ఎక్కువగా రేటు పలికిన దాఖలాలు కనిపించడం లేదు. నార్త్ ఇండియానికి వస్తే ప్రతి మార్కెట్లోనూ మనకి రేట్లు అనేది బాగా పెరుగుతూ వచ్చిందండి. రాజ్కోట్ మార్కెట్లో కూడా 3% వ్యత్యాసం కూడా మనం గమనించవచ్చు. మిగతా మార్కెట్లో కూడా మనకి రేట్లు అనేవి పెరగటం అనేది జరుగుతుంది. అయితే తేజ రకానికి కనుక వస్తే ఖమ్మంలో మనకి ఎక్కువగా రేటు పలకటం, అట్లాగే వరంగల్లో కూడా జెండా పాట కూడా ఎక్కువగా పలకటం కూడా మనం గమనించవచ్చు అన్నమాట. ఇక్కడ రేట్లు అనేవి ఎందుకు పెరగటం లేదు, ఇది సరైన సమయమా కాదా అనేది మీకు క్షుణ్ణంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఈ వారాంతంలో మనకి gunturలో ఎక్కువగా రేట్లు ఎందుకు పెరిగాయంటే ఎక్స్పోర్టర్స్ అనేది వాళ్ళు కొనుగోలు చేయడానికి సముఖంగా ఉన్నారు. అట్లాగే కొన్ని ఈ చిల్లీ పౌడర్ సంబంధించిన కంపెనీలు కూడా స్టాక్స్ కొనుగోలు చేసేసి అట్లాగే కోల్డ్ స్టోరేజ్ల్లో కూడా పెట్టడం జరుగుతుందన్నమాట. అయితే కోల్డ్ స్టోరేజ్ల్లో కూడా వారం మనం ప్రారంభంలో 30% మాత్రమే మనకి కోల్డ్ స్టోరేజ్లు నిండటం జరిగినాయి. తర్వాత ఈ ఎక్స్పోర్టర్స్ కానివ్వండి, అట్లాగే బయ్యర్స్ రావటం, ఈ చిల్లీ పౌడర్కి సంబంధించిన కంపెనీలు కొనుగోలు చేయటం వల్ల ఈ కొనుగోలు జరిగి కోల్డ్ స్టోరేజ్లో కూడా దాదాపుగా 60% నిండటం కూడా జరిగింది.
వారం ప్రారంభంలో కంటే కూడా వారాంతంలో మనకి ఎక్కువగా రేట్లు పెరగటం జరిగింది. ఇక్కడ మీరు వెరైటీల వారీగా, మార్కెట్ల వారీగా కూడా మనం గమనించవచ్చు అనమాట. కర్నూలులో దేశవాళీది అమోఘంగా పెరిగిపోయిందండి, 14,000 నుంచి 20,000 దాకా వెళ్ళిపోయింది. అట్లాగే వరంగల్లో ఇక్కడ ఇండియా 5 అనేది తగ్గుముఖం పట్టడం మనం గమనించవచ్చు అనమాట. అట్లాగే guntur విషయానికి వస్తే ఇక్కడ ఇండియా 5 కూడా కొంత డౌన్ అవటం కూడా మనం గమనించవచ్చు. తేజ వెరైటీస్ కనుక వచ్చేస్తే 19,800 నుంచి మళ్ళీ డౌన్ అయ్యి 19,400కు రావటం జరిగింది. ఖమ్మంలో కూడా చూస్తే మనకి యావరేజ్ ప్రైస్ డౌన్ అనేది కనిపిస్తుంది అన్నమాట. 10వ తేదీ నుంచి తర్వాత కొనుగోళ్లు కూడా పెరగనున్నాయి. ఎందుకంటే మిరప పౌడర్ కంపెనీలు కూడా రావటం జరుగుతుంది. ఈ ఎక్స్పోర్టర్స్ కూడా వచ్చేసి బయర్స్ కూడా కొనుగోలు చేయటం జరుగుతుంది. అట్లాగే కొంతమంది స్టాక్ కొనిపెట్టుకొని కోల్డ్ స్టోరేజ్లో స్టాకును నిల్వ ఉంచడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందుకే ఈ వారంలో మనకి ప్రైస్ అనేది పెరగటం జరిగిందనమాట. కానీ ఎందుకు మనకి సముఖంగా లేరు, రేటు ఎందుకు పెరగటం లేదు, రేటు పెరగాలంటే మనం ఏం చేయాలనేది ఒకసారి మనం రైతులు కొన్ని పద్ధతులు పాటించాలి. క్వాలిటీ సరిగా లేదనేదే బయర్లు చెప్తున్నమాట. మాయిశ్చర్ ఎక్కువగా ఉండటం, గ్రేడింగ్ విధానం సరిగా లేకపోవటం, కొన్ని పండుకాయలు కూడా ముందే ఆరకముందే తీసుకురావటం, దీనివల్ల వాళ్ళకి సరైన రేటు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదని కూడా మార్కెట్ నుంచి మనకి తెలుస్తున్న సమాచారం. కాబట్టి రైతులు ఈసారి మార్కెట్ నిలపాలంటే రైతులే ట్రెండ్ సెట్ చేయాలండి. ఈ ప్రైస్ ట్రెండ్ని మంచి క్వాలిటీ ఇవ్వండి, బాగా గ్రేడింగ్తో వచ్చేయండి, రేట్ల కోసం డిమాండ్ చేయండి. అది మనకందరికీ మంచిది మరియు శ్రేయస్కరం కూడా. గత సంవత్సరం ఈ ఫిబ్రవరి నెలతో పోల్చుకుంటే ఇప్పుడు పలుకుతున్న రేట్లు చాలా తక్కువ అని కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి ఎక్స్పోర్ట్స్ అనేవి వస్తున్నాయి, అట్లాగే బయర్స్ కూడా ముందుకు వస్తున్నారు. క్వాలిటీ కూడా మనకి ఈ 3-4 కోతల్లోనే ఎక్కువగా వస్తుంటుంది కాబట్టి వాళ్ళు సముఖంగా కూడా ఉన్నారనమాట. రైతు మహాశయులకి విజ్ఞప్తి ఏంటంటే, కష్టించి ఈ సంవత్సరం చాలా ఇబ్బందులు పడుతూ మీరు పంట పండించారు కాబట్టి సరైన గ్రేడింగ్ వ్యవస్థ మీరు ఏర్పాటు చేసుకొని బాగా మార్కెట్తో మంచి కాయలు కనుక తీసుకొచ్చినట్లయితే రేట్లు రావటానికి ఆస్కారం ఉందని కూడా మీకు తెలియచేయటం జరుగుతుంది. రైతు మహాశయులారా, మిరప గ్రేడింగ్ గురించి మరింత సమాచారం కావాలంటే ఇంతకు ముందు వీడియో మనం గ్రేడింగ్ విధానం గురించి చెప్పడం జరిగింది. ఆ పద్ధతులు పాటించి మంచి క్వాలిటీతో మీరు మంచి రేట్లు పొందాలనేది మా ఆశ.
మిరప రేట్లు, కొనుగోలు మార్కెట్ల వారీగా ప్రతిరోజు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి రైతు మహాశయులారా, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.